హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ప్రధానమైన వార్తలు అన్ని పత్రికల్లో కూడా జమ్మూ కాశ్మీర్లో జరిగిన మారణ హోమం, ఉగ్రదాడి, టూరిస్టులని టార్గెట్ చేస్తూ వాళ్ళ మతాన్ని టార్గెట్ చేస్తూ, అంటే మీది ఏ మతం అని పేరు అడిగి మరీ దారుణంగా వాళ్ళని హతమార్చిన ఇరవై ఎనిమిది మంది టూరిస్టుల మీద ఇద్దరు విదేశీయులతో సహా టోటల్గా ఇరవై ఎనిమిది మందిని మట్టుబెట్టారు. అక్కడ సైనిక దుస్తుల్లో వచ్చి వాళ్ళ మతం అడుగుతూ కుటుంబాన్ని వదిలిపెట్టి వాళ్ళని మాత్రమే, ఆ కుటుంబ పెద్దని, ఆ మగవాళ్ళని మాత్రమే టార్గెట్ చేసిన ఇరవై ఎనిమిది మందిని చంపి ఒక ఇరవై మంది వరకు గాయపడ్డారు. దాంట్లో ఈ సంఘటన దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా కలకలం రేపింది. పుతిన్తో సహా అందరూ దీన్ని, దేశాధ్యక్షులతో సహా అందరూ కూడా దీన్ని ఖండించారు. దాన్ని భారత్కు మద్దతు తెలుపుతున్నామని ప్రకటించారు. అట్లాగే మోడీ కూడా ఈ ఉగ్రవాదంపై తీవ్రంగా మరింత ఉక్కుపాదం మోపుతామని చెప్పి అన్నారు. అమిత్ షా హుటాహుటిన అక్కడ సమావేశం జరిపారు. రంగంలోకి ఆర్మీ దిగింది, బలగాలు దిగాయి, కూంబింగ్ జరుగుతూ ఉంది. దీని మీద ప్రతీకార దాడి ఖచ్చితంగా ఉంటుంది, దీన్ని అణచేస్తామని చెప్పి కూడా దేశ ప్రధాని చెప్పిన ఉదంతం ఇదంతా కూడా నిన్నటి నుంచి ఇదే డిస్కషన్ జరుగుతూ ఉంది. ప్రధాన వార్తాపత్రికల్లో ఈ వార్తనే ప్రధానంగా బ్యానర్ ఐటమ్స్గా చేసుకున్నారు. దాంట్లో ప్రధానంగా ఈనాడులో వచ్చిన ఐటెం పర్యాటకులపై పంజా అనే శీర్షికన జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఘాతుకం, ఇద్దరు విదేశీయులు సహా ఇరవై ఎనిమిది మంది మృతి అని ఈనాడులో ప్రచురితమైంది. దాంట్లో ప్రధానంగా చెప్పుకున్న అంశాల్లో అక్కడ వాతావరణాన్ని, అక్కడ ఎందుకు పోతారు, అక్కడికి ఎక్కువ ఎందుకు దాన్ని టార్గెట్ చేశారు అంటే, చుట్టూ ఎత్తైన పర్వతాలు, చెంతనే అందమైన లోయ, దాని అంచునే విశాలమైన మైదానంలో చిక్కగా పరుచుకున్న పచ్చిక బయలు, ఆహ్లాదకరమైన వాతావరణంలో రమణీయ ప్రకృతిని ఆస్వాదిస్తూ దేశ విదేశాల పర్యాటకులకు ఆదమర్చి ఉన్న వేళ ఆ సమయం ఉగ్రమూక తుపాకులతో విరుచుకుపడింది. ఆ టైంలో సందర్శకుల కేరింతలతో అప్పటి వరకు సందడిగా ఉన్న ఆ ప్రాంతం ఒక్కసారిగా ఆర్ధనాదాలతో దద్దరిల్లింది. తూటా గాయాలతో నెత్తిరోడుతూ ఒక్కొక్కరుగా నేలకొరిగారు. పచ్చని మైదానం రక్తసిక్తమైంది. ముష్కరుల అమానవీయ చర్యకు నాగరిక ప్రపంచం నివ్వరపోయింది. అంటే ఆటవిక చర్య అది. ఇట్లా జరుగుతుందని కనీసం ఎవరు ఊహించని కూడా ఊహించలేదు. జమ్మూ కాశ్మీర్లో గతంలో ఎన్నడూ లేని విధంగా పర్యాటకులపై నేరుగా జరిగిన అతిపెద్ద ఉగ్రదాడిగా దీన్ని అభివర్ణిస్తున్నారు. కాల్పులను అత్యంత హేయమైన చర్యగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోడీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ పేర్కొన్నారు. సాయుధ మూక అనాగరిక చర్యగా తీవ్రంగా ఖండించిన ఈ ఘటనపై భాజపా, కాంగ్రెస్ సహా వివిధ పార్టీల నేతలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని మోడీ తన సౌదీ అరేబియా పర్యటనను కుదించుకొని ఢిల్లీ బయలుదేరారు. చనిపోయిన వారిలో హైదరాబాద్ వాసి ఉన్నాడు, కర్ణాటక వ్యాపారి ఒకరు, క్షతగాత్రుల్లో మహారాష్ట్ర, గుజరాత్, ఛత్తీస్గఢ్, ఒడిశా ఈ వాసులు ఉన్నారు. వీళ్ళు గాయ గాయాల పాలయ్యారు. దీంట్లో ఇక్కడ సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులు జరిపిన దుండగులు పహల్గాం పట్టణానికి ఆరు కిలోమీటర్ల దూరంలో దారుణం.
రక్తసిక్తమైన మినీ స్విట్జర్లాండ్, దీన్ని మినీ స్విట్జర్లాండ్గా పిలుచుకుంటారు. ఎక్కువ మటుకు ఇక్కడికి వచ్చే జంటలంతా కూడా హనీమూన్ కోసం వచ్చే జంటలు ఇప్పుడు వాళ్ళే టార్గెట్ అయ్యారు. వాళ్ళే ఆ కుటుంబాలు, ఆ దంపతుల చిన్న భిన్నమైన పరిస్థితి కనబడతా ఉంది. దీంట్లో నెక్స్ట్ దీంట్లో మన చూసుకుంటే ఆంధ్రజ్యోతిలో ఆంధ్రజ్యోతిలో పచ్చని కొండల్లో నెత్తుటేర్లు అనే టైటిల్ మీద కాశ్మీర్ లోయలో ఉగ్రవాదుల నరమేధం ఇరవై ఆరు మంది అని ఇచ్చారు. దీంట్లో ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో ఇరవై ఎనిమిది మంది అని ఇచ్చారు. ఇరవై మందికి తీవ్ర గాయాలు, మృతుల్లో ఇద్దరు విదేశీయులు, ఇద్దరు స్థానికులు. హైదరాబాద్కు చెందిన మనీష్ రంజన్ మనీష్ రంజన్ మృతి. మనీష్ రంజన్ అయితే ఆయన ఐడి కార్డు, ఆయన పనిచేస్తున్న హైదరాబాద్ పనిచేస్తున్న మనీష్ రంజన్ ఐడి కార్డు చూసి మరి, అంటే మీది ఏ మతము అది ఏంది అని చూసిన తర్వాతనే పాయింట్ బ్లాంక్లో ఇక్కడ పెట్టి గన్ను పెట్టేసి పేల్చి వాళ్ళ కుటుంబ సభ్యుల ముంగటిన పిల్లలు భార్య ముందే చంపిన ఉదంతం ఉంది. ఇది మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన పహల్గామ్లోని బైరసాన్లో దారుణ ఘటన. సైనిక దుస్తుల్లో వచ్చిన ముష్కరులు పర్యాటకుల పేర్లు అడిగి మరీ కాల్పులు. మీ పేరేంది మీ పేరేంది, కొందరు ఐడి కార్డులు కొందరు పేర్లు, అంటే అడుక్కుంటూ చంపుకుంటూ పోయారు. మతం పేరు అడిగి మరీ ఇక్కడ చంపిన దాఖలాలు వాళ్ళు చెప్పారు. అక్కడ సాక్షులు ఉన్నారు కాబట్టి స్వయంగా వాళ్ళు చెప్పిన సంఘటనలు మనకు కనబడతా ఉన్నాయి. మైదానం కావడంతో తప్పించుకోవడానికి వీల్లేక తుపాకీ గుళ్లకు బలైన పర్యాటకులు. మంచి పచ్చిక మైదానం టోటల్గా ఉంది. వాళ్ళు వచ్చినప్పుడు ఎక్కడ వారిపోదామన్నా కానీ దూరంగా ఉన్నారు. దూరంగా ఎంత దూరం పోయినా గురిపెట్టి కాల్చే పరిస్థితి అక్కడ ఉంది కాబట్టి తప్పించుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు అక్కడ ఉన్నాయి. సమాచారం తెలియగానే రంగంలోకి జవాన్లు, హెలికాప్టర్ల ద్వారా క్షతగాత్రుల తరలింపు, సమీప అటవీ ప్రాంతంలో కూంబింగ్, ఉగ్రవాది ఉగ్రవాద దాడి తమ పనినన్న టీఆర్ఎఫ్. ఇది లష్కరే తోయిబా నుంచి ఉద్భవించిన ఉగ్ర సంస్థ. ఇది లష్కరే తోయిబా వాళ్ళదే, కానీ దాని నుంచి ఇంకో తోక సంస్థ ఉద్భవించింది, దాని పేరు టీఆర్ఎఫ్, the resident front ఏదో పేరు పెట్టుకున్నారు టీఆర్ఎఫ్ అని. కాల్పులకు తెగబడిన వారు జంతువులు ఒమర్. హుటాహుటిన శ్రీనగర్ చేరుకున్న అమిత్ షా, గవర్నర్, సీఎం, ఉన్నతాధికారులతో సమీక్ష అని దీంట్లో బ్యానర్ ఐటమ్గా మనం చూడొచ్చు. తర్వాత సాక్షి సాక్షిలో నెత్తిరోడిన కశ్మీరం నెత్తిరోడిన కశ్మీరం అనే టైటిల్తో వీళ్ళు ఇరవై ఆరు మంది అని ఇచ్చారు. ఈనాడులో ఇరవై ఎనిమిది మంది చనిపోయారని ఇచ్చారు. దీంట్లో కూడా సాక్షిలో పర్యాటకులపై ఉగ్రదాడి, కాల్పులకు ఇరవై ఆరు మంది బలి, ఇరవై మందికి పైగా గాయాలు, మృతుల్లో ఇద్దరు విదేశీయులు. రక్తసిక్తమైన మినీ స్విట్జర్లాండ్, పహల్గాం సమీపంలో ఘటన, మా పనే అని లష్కరే ముసుగు సంస్థ ముసుగు సంస్థ టీఆర్ఎఫ్, లష్కరే తోయిబా ఇది. ముష్కర్లను వదలబోం మోడీ, సౌదీ నుంచి అర్ధాంతరంగా వెనక్కి హుటాహుటిన కశ్మీర్కు అమిత్ షా, వాన్స్ పర్యటిస్తుండగా ఘటన తీవ్రంగా ఖండించిన ట్రంప్, పుతిన్ ఉగ్రపోరులో తోడుంటామని వెల్లడి, ముష్కర్ల కోసం బలగాల వేట.
కాల్పుల్లో చనిపోయిన హైదరాబాద్ వాసి అని ఇక్కడ అందాల కాశ్మీరం ఎరుపెక్కింది. ఉగ్ర ఉన్మాదం మరోసారి ఒళ్ళు విరిచింది. పర్యాటకులపై తూటాల వర్షం కురిసింది. వారిపై ఉగ్రముష్కరులు విచక్షణారహితంగా కాల్పులు తెగబడ్డారు. మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన పహల్గాంలోని బైరసాన్ బైసారన్ ప్రాంతంలో మంగళవారం మధ్యాహ్నం జరిగిన ఈ దారుణానికి ఇరవై ఆరు మంది పర్యాటకులు బలయ్యారు. ఇరవై ఎనిమిది మంది పైగా గాయపడ్డారు. ఇంకా వేరే సపరేట్ ఐటమ్ కూడా వచ్చింది సాక్షిలో. నిస్సహాయాలను చుట్టుముట్టి కాల్చేశారు. భార్యా పిల్లల ముందే పొట్న పెట్టుకున్నారు. నరమేధంలో పాల్గొన్నది ఐదుగురు ముష్కరులు. ఐదుగురు మాత్రం సైనిక దుస్తులతో వచ్చి వాళ్ళని ఐడి కార్డులు చూసుకుంటా మీ మతం ఏందని అడుక్కుంటా చంపిన ఉదంతంపై ఇక్కడ వార్తలుగా మనం చూసినాం. అయితే దీంట్లో వెలుగులో వెలుగులో వచ్చిన వార్తలో ఇంకా కొంత డీటెయిల్డ్గా మనం చూడొచ్చు. దాంట్లో టూరిస్టులే లక్ష్యంగా terror attack అనే శీర్షికన వెలుగు పత్రికలో దీంట్లో ఇరవై ఆరు మంది మృతి అని ఇచ్చారు. కానీ ఇంకా కొంత వివరంగా ఆర్మీ యూనిఫామ్లో వచ్చి మతం అడిగి కాల్పులు, దీంట్లో క్లా క్లారిటీ మరింత క్లారిటీగా వచ్చిన వార్త ఏంటంటే ఆర్మీ యూనిఫామ్లో వచ్చి మతం అడిగిన మతం అడిగి మరి నీదే మతం, హిందువా ముస్లిమా అని మతం అడిగి మరీ కాల్పులు. Twenty six by eleven Mumbai ఉగ్రదాడి తరహాలో ఘాతుకం. ముంబై ఉగ్రదాడి ఎట్లయితే కలకలం రేపిందో లోపల చొరబడి అంతా ఇది డైరెక్ట్ మైదానంలోకి వచ్చేసి ఆ టూరిస్టుల మీదనే దాడి జరపడం అనేది అంత పెద్ద ఘాతుకంగా అభివర్ణించింది దీంట్లో వెలుగు. మృతుల్లో ఎక్కువ మంది హనీమూన్కు వచ్చిన దంపతులే. హనీమూన్ కోసం అక్కడ మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన ఆ జమ్మూ కాశ్మీర్ ఆ ప్రాంతం హనీమూన్ కోసం ఎక్కువ మంది దానికి పోతారు. దాంట్లో వాళ్ళే ఇప్పుడు చనిపోయిన దాంట్లో ఎక్కువ హనీమూన్ దంపతులు ఉండడం చాలా విషాదకరమైన వార్త ఇది. ఇది చక్కర కొడతా ఉంది. ఒక కొత్త జంట వచ్చి ఇద్దరు వచ్చి వాళ్ళు పానీపూరి తింటుంటే అతని భర్తని చంపేస్తే భార్య రోధిస్తున్న ఆ వీడియో కాపాడండి అంటే కూడా ఎవరు అక్కడ రక్షించే పరిస్థితి లేదు. ఎక్కడో అక్కడ కొందరు చనిపోయిన డెడ్ బాడీలు అక్కడక్కడ చెల్లా చెదరుగా ఉన్న డెడ్ బాడీలు, పారిపోయిన ఉదంతం, రక్తసిక్తమైన ఆ పచ్చిక మైదానం అంతా కూడా భయంకరమైన ఒక దృశ్యాలను తలపించే విధంగా ఉంది అక్కడ. హైదరాబాద్కు చెందిన ఐబీ ఆఫీసర్, ఇద్దరు విదేశీయులు మృతి. చెల్లా చెదరుగా పడిన మృతదేహాలు, మిన్నంటిన బాధితుల ఆహాకారాలు. మినీ స్విట్జర్లాండ్గా పిలిచే బైసరన్లో ఘటన. లష్కరే తోయిబాకు చెందిన the resident front, దాని పేరు లష్కరే తోయిబాకు సంబంధించిన తోక ఒక సంస్థ ఉద్భవించి వాళ్ళు పెట్టుకున్న పేరు the resident front అని. అంటే లష్కరే తోయిబా ఇది మెయిన్, దానికి తోకగా వచ్చిన వాళ్ళు ఒక ఐదుగురు, దానికి సంబంధించిన వాళ్ళు the resident front నుంచి వచ్చిన వాళ్ళు వచ్చి చేసిరని చెప్పి దీంట్లో క్లారిటీ ఇచ్చారు. ఘటనపై ప్రధాని మోడీ ఆరా, సౌదీ పర్యటన రద్దు చేసుకొని వెనక్కి, బాధ్యులను వదలబోమని హెచ్చరిక. హుటాహుటిన కాశ్మీర్కు అమిత్ షా, దాడిని ఖండించిన ట్రంప్, పుతిన్ భారత్ కండగా ఉంటామని ప్రకటన.
ఇంక భార్యా పిల్లల కళ్ళెదుటే అని ఒక సపరేట్ ఐటమ్ వచ్చింది దీంట్లో. భార్యా పిల్లల కళ్ళు జమ్మూ కాశ్మీర్లో మంగళవారం జరిగిన ఉగ్రదాడిలో తెలంగాణలోని సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో పనిచేస్తున్న ఓ అధికారి ప్రాణాలు కోల్పోయాడు. భార్య ఇద్దరు పిల్లల కళ్ళ ఎదుటే ఆయనను టెర్రరిస్టులు కాల్చి చంపారు. బీహార్కు చెందిన మనీష్ రంజన్ హైదరాబాద్ కోటిలోని సిబిఐలో కాంప్లెక్స్లో గల ఇంటెలిజెన్స్ కార్యాలయంలో కంప్యూటర్ సెక్షన్లో ఆఫీసర్గా పనిచేస్తున్నారు. భార్య ఇద్దరు పిల్లలతో కలిసి ఆయన ఇటీవల జమ్మూ కాశ్మీర్ టూర్కి వెళ్ళారు. అక్కడ ఫ్యామిలీతో ఆనందంగా గడుపుతుండగా టెర్రరిస్టులు అటాక్ చేశారు. ఆధార్ కార్డు, జేబులోని ఐడి కార్డులను పరిశీలించి, ఆధార్ కార్డు కూడా పరిశీలించారు, జేబులోని ఐడి కార్డును చూసారు, సార్ క్రాస్ చెక్ చేసుకున్నారు, వీడిది ఏ మతం, వీడు ఎక్కడోడు, ఎట్లొచ్చిండు, ఏం పని చేస్తుండు, అంత క్లారిటీగా గురిపెట్టి, అంటే వాళ్ళ టార్గెట్ ఒకటే, మతం ముసుగులో మతోన్మాదులుగా మారిపోయిన ఉగ్రవాద సంస్థ కేవలం హిందువులను టార్గెట్ చేసి చంపిన అట్టుగా మనకు ఇక్కడ క్లారిటీగా సాక్షుల ఆధారంగా వచ్చిన వార్తలు ఇవన్నింటినీ చూస్తే తెలుస్తూ ఉంది. అక్కడ ఫ్యామిలీతో ఆనందంగా గడుపుతుండగా టెర్రరిస్టులు అటాక్ చేశారు. ఆధార్ కార్డు, జేబులోని ఐడి కార్డును పరిశీలించి నువ్వు ఐబీ ఆఫీసరు కదా అని మనీష్ని ప్రశ్నించారు. భార్యా పిల్లలు చూస్తుండగానే మనీష్ రంజన్ను పాయింట్ బ్లాంక్లో కాల్చారు. వాళ్ళు చూస్తుంటేనే పాయింట్ బ్లాంక్లో పెట్టేసి కాల్చిన దాన్ని కూడా ఇక్కడ కళ్ళెదుట అనే ఒక వార్తగా మనం చూడొచ్చు. టోటల్గా ఈ ప్రధానంగా ఇది కొంత హల్చల్, దీన్ని సంచలనం రేకెత్తించిన వార్తగా మనం చూడొచ్చు. దీనిపైన కేంద్రం కూడా, ప్రధాని మోడీ కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఇట్లాంటి ఘటన గతంలో ఎప్పుడు జరగలేదు. ఇది చాలా తీవ్రంగా ప్రపంచ దేశాలన్నీ కూడా నివ్వెరపోయి చూసే పరిస్థితి. దీన్ని తీవ్రంగా ఖండించిన ఉగ్రవాద దాడిని దీనిపై సోషల్ మీడియాలో కూడా సామాన్య జనం కూడా విరుచుకుపడుతున్నారు ఉగ్రవాద చర్య మీద. అంటే మతం పేరు అడిగి మరీ కాల్చి చంపి ఇదంతా టార్గెట్ చేసి ఇంకా ఎక్కడ ఉన్నారు ఆటవిక ప్రపంచంలో, ఇంకా ఎందుకు ఈ విధమైన మత మత మారణ హోమం జరుపుతూ ఉన్నారు అనే దాని మీద దీని మీద మేము ప్రతీకార దాడిని కోరుకుంటున్నామని చెప్పి ఒక రకంగా కేంద్రాన్ని, ప్రధాని మోడీని కూడా డిమాండ్ చేస్తున్న ఉదంతం మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఇది ఇప్పుడు టోటల్గా ఒక హాట్ టాపిక్గా, ఒక దీని ఒక విషాదకరమైన వార్తగా, ఒక ఆగ్రహావేశాలు పెళ్ళుబుకుతున్న వార్తగా దీని మీద డిమాండ్లు వెలువెత్తున్నది. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఉగ్రవాదులను అరికట్టాలి, ఉక్కుపాదంతో తొక్కిపెట్టాలి. దేశాభివృద్ధి ప్రపంచాభివృద్ధి పక్కన పెట్టి ఇట్లాంటి ఇంకా ఆటవిక చర్యలు కొనసాగుతున్న నేపథ్యాన్ని, అది భారతదేశంలో అట్లా టూరిస్టులు వచ్చిన వారికి రక్షణ లేకుండా వాళ్ళని దాడి చేసి అది మతం పేరుతో దాడి చేయడం అనేది తీవ్రంగా ప్రతి ఒక్క సర్వ సభ్య సమాజం కూడా దీన్ని ఖండిస్తున్న వైనాన్ని, పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. ఇది ప్రధానమైన మార్నింగ్ న్యూస్గా మనం చెప్పుకోవచ్చు.